హాయ్ అండి, బావా మరదళ్ళ ప్రేమ కథ ఇరవై ఏడో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక చైతు సతీష్కి ఒక వీడియో పంపిస్తాను చూడండి అని చెప్పాడు. ఆ వీడియో చూసిన వెంటనే సతీష్ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇక మరోవైపు స్వప్న హాస్పిటల్కి వెళ్ళి స్వప్న తారని కలవడానికి వెళ్ళింది. చెప్పండి స్వప్న, ఇలా వచ్చారేంటి, ఎనీ ప్రాబ్లం అని అడిగింది తార. అలాంటిదే తారా, మీరు డాక్టర్ శ్రీవాత్సవ్ గారు ఒక హెల్ప్ చేయాలి అని అడిగింది. శ్రీతో ఏమైనా మాట్లాడాలా, ఎవరైనా పేషెంట్ గురించి మాట్లాడాలా అని అడిగింది. పేషెంట్ గురించి కాదు తారా, నాకు తెలిసిన వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, దానికి డాక్టర్ గారి హెల్ప్ తప్పకుండా కావాలి, ఆయనైతేనే ఏదైనా చేయగలరు అని అంది స్వప్న. సరే ఒక్క నిమిషం అని ఫోన్ తీసుకుని శ్రీకి కాల్ చేసింది. ఇక అవతలి వైపు నుండి హలో అని అనగానే శ్రీలేరా అని అడిగింది తారా. డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు, ఒక టూ అవర్స్ పట్టొచ్చు అని చెప్పింది అక్కడున్న నర్స్. లేదంటే ఒక పని చేసి స్వప్న అని ఇంది తారా. స్వప్న ఏంటి అన్నట్టు చూసింది. చాలా అర్జెంట్ అనుకుంటే నీకు వీలైతే సాయంత్రం ఇంటికి వచ్చేసాయి, ఇంట్లో అయితే శ్రీ ఫ్రీగా మాట్లాడతారు అని ఇంది తారా. సరే తారా, ఈవినింగ్ కలుస్తాను అని స్వప్న బయటికి వచ్చేసింది. ఇక స్వప్న శ్రీ తారా వాళ్ళ ఇంటికి వచ్చింది. రా స్వప్న, పైకి వెళ్దాం. స్వప్న తార వెనకాలే పైకి వెళ్ళింది. శ్రీ, స్వప్న వచ్చింది, నీతో ఏదో మాట్లాడాలి అని అంది. చెప్పాను కదా నీకు. హలో స్వప్న గారు అని విష్ చేశాడు శ్రీ కూడా. హలో డాక్టర్ శ్రీ. ఏంటి స్వప్న గారు, ఇంట్లో కూడా నన్ను డాక్టర్ లాగానే చూస్తావా? నేను కూడా మామూలు మనిషినేనండి, ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం, ప్రాబ్లం ఏంటో చెప్పండి అని అన్నాడు శ్రీ. అది ఆ మధ్య హోమ్ మినిస్టర్ ఐజీ గారు ఇంకా మరో ముగ్గురు కలిసి అమ్మాయిల స్కామ్లో ఉన్నారని విన్నాం కదా. అవును, అది న్యూస్లో సోషల్ మీడియాలో పెద్ద సెన్సేషన్ అయింది కదా. కానీ ఇప్పుడు ఆ కేసుకి హోమ్ మినిస్టర్ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదని, అదంతా ఇంకెవరో చేసి వాళ్ళ మీద నెట్టారని, వాళ్ళ కోసం పోలీసులు వెతుకుతున్నారని విన్నాను అని అన్నాడు శ్రీ. వాళ్ళు చెప్పేదంతా అబద్ధం, అసలు దుర్మార్గులు వాళ్ళే, అమాయకులైన వాళ్ళ ప్రాణాలు తీసేశారు, అన్యాయంగా నిర్దోషులను ఇందులో ఇరికించాలని చూస్తున్నారు. వాళ్ళు అలా చేస్తున్నారని నీకెలా తెలుసు స్వప్న? నిర్దోషులని నువ్వే అంటున్నావే, వాళ్ళు నిర్దోషులని నీకెలా తెలుసు అని అన్నాడు శ్రీ. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఆడపిల్లవి, నీకు ఎంతో భవిష్యత్తు ఉంది, ఈ స్కామ్లో ఇరుక్కుని నీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. అయినా ఆ స్కామ్కి నీకు ఏంటి సంబంధం? మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు శ్రీ. ఉన్నారు, నేను మిమ్మల్ని అన్నయ్యగా భావించి కొన్ని నిజాలు చెప్తాను, ఆ నిజాలు విన్న తర్వాత మీరే నిర్ణయించుకోండి, దోషులు ఎవరు నిర్దోషులు ఎవరు అని అంది స్వప్న. శ్రీ, స్వప్న చెప్పేది ముందు విను, తొందరపడి దోషులను నిర్దోషులుగా, నిర్దోషులను దోషులుగా భావించవద్దు అని అంది తారా. నేను అలా అని అనుకోవడం లేదు, కానీ మనకి పూర్తిగా విషయం తెలియదు కదా. ఇప్పుడు మనం స్వప్న చెప్పింది మాత్రమే విని హోమ్ మినిస్టర్ అతని మనుషులు చేశారని ఎలా అనుకుంటాము అని అన్నాడు శ్రీ. ఇందులో నాకు ఎటువంటి దురుద్దేశము లేదు, వాళ్ళకి నాకు ఎటువంటి శత్రుత్వము లేదు. అలాంటప్పుడు వాళ్ళ గురించి అబద్ధాలు చెప్పవలసిన అవసరం నాకేముంటుంది అని అంది స్వప్న. సరే స్వప్న, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
అద్వైత అనిల కిడ్నాప్ తర్వాత ఆనంద్ కార్తీక్ వాళ్ళని, వాళ్లతో పాటు అక్కడున్న అమ్మాయిలను ఎలా సేవ్ చేసింది మొత్తం చెప్పింది స్వప్న. అంతా చెప్పాక స్వప్న, ఈ విషయంలో మీ సహాయం కోరి వచ్చానన్నయ్య, మీరైతే చేయగలరని నా నమ్మకం. ఆ అమ్మాయిలకి మీ సహాయం ఎంతో అవసరం. ఒక అన్నగా మీరు ముందు ఉండి వాళ్ళని ఆ ఆపద నుండి గట్టెక్కిస్తారని ఎంతో ఆశగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఒక ఆడపిల్ల ఏ విషయంలోనైనా అబద్ధం చెప్పొచ్చు, కానీ తన మాన ప్రాణాలకు సంబంధించి మాత్రం అబద్ధం ఎట్టి పరిస్థితుల్లో చెప్పదు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ అలాంటి నరరూప రాక్షసులు కఠినమైన శిక్ష పడాలి అని అంది తారా. దేవి గారు ఆర్డర్ వేశాక చెయ్యక తప్పుతుందా? చిత్తం మహారాణి గారు, మీ ఆజ్ఞ శిరసా వహిస్తామని అన్నాడు శ్రీ కూడా. చాలే ఊరుకో శ్రీ, ఎవరైనా వింటే డాక్టర్ శ్రీవాత్సవ్ పెళ్ళాం మాట జవదాటుడు అని అనుకుంటాడు. అది నిజమే కదా భార్యమణి గారు అని అంటాడు శ్రీ కూడా. శ్రీ దగ్గరికి వచ్చి, బుద్ధి లేకపోతే సరే, స్వప్న ఏమనుకుంటుందోనని కూడా లేదు నీకు. పర్లేదులేవై, రేపు పెళ్ళైతే భర్తతో ఎలా ఉండాలో ఇప్పటి నుండి నేర్చుకుంటుందిలే అని అన్నాడు శ్రీ కూడా. ఇక తార మిమ్మల్ని అని సీరియస్గా చూసి మీ పని తర్వాత చెప్తానని కళ్ళతో బెదిరించింది. ఇక శ్రీ కూడా నవ్వుతూ I blink చేశాడు. స్వప్న వాళ్ళిద్దరినీ చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తలదించుకుని కూర్చుంది. స్వప్న, నువ్వు చెప్పింది అబద్ధమని నేను అనను, కానీ నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి. ఏ విషయంలోనైనా సైలెంట్గా ఉంటాను, కానీ అమ్మాయిలను ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఇలాంటి ఘోరాలు చేసినా వాళ్లకు శిక్ష పడే వరకు వదిలిపెట్టను. మీ పక్క న్యాయం ఉంది అనుకుంటే మీకు తప్పక సహాయం చేస్తాను. కానీ చెప్పాను కదా, వాళ్లను కూడా కలిసి ఒకసారి మాట్లాడితే ఏం చెయ్యాలి, ఎటువైపు నుండి మొదలు పెడితే మీకు న్యాయం జరుగుతుందో అనేటివి అన్నీ ఒక కొలిక్కి వస్తాయి అని అన్నాడు శ్రీ. అలాగే అన్నయ్య, తప్పకుండా కలుద్దురు, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉన్నారో చెప్తే నేను తీసుకెళ్తాను అని అంది స్వప్న. దానికి ఏమైనా మంచి ముహూర్తం చూడాలా ఏంటి? ఇంకా లేటెందుకు, ఈరోజే కలుస్తాను. సరే అన్నయ్య, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను అని కార్తీక్కి ఫోన్ చేసి విషయం చెప్పింది. స్వప్న లైన్లోనే ఉండు, ఆనంద్తో కూడా ఒక మాట చెప్పి అతను ఓకే అంటే వాళ్ళని తీసుకుని వద్దు అని ఆనంద్కి మ్యాటర్ చెప్పాడు కార్తీక్. ఇంకా లేటెందుకు కార్తీక్, ఈ ప్రాబ్లం నుండి ఎంత తొందరగా బయటపడితే అంత తొందరగా అమ్మాయిలను వాళ్ళ ఇంటికి సేఫ్గా పంపించవచ్చు. స్వప్న వాళ్ళని తీసుకుని రమ్మని చెప్పు అని అన్నాడు ఆనంద్ కూడా. ఇక కార్తీక్ సరే ఆనంద్ అని స్వప్నతో వాళ్ళని తీసుకుని రమ్మని చెప్పాడు. అన్నయ్య రమ్మని చెప్పారు మిమ్మల్ని, కానీ అన్నయ్య ఎవరూ గమనించకుండా మనం జాగ్రత్తగా అక్కడికి వెళ్ళాలి, లేదంటే వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం. నా మీద నమ్మకం ఉంది కదా? ఉంది కాబట్టే కదా అన్నయ్య ఇంత దూరం వచ్చాను అని. ఓకే, ఒక టెన్ మినిట్స్ టైం ఇస్తే ఫ్రెష్ అయ్యి వస్తాను అని తారా నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు, నేను అమ్మ వాళ్ళ గదిలో ఫ్రెష్ అయ్యి వస్తాను అని తనకు కావలసిన థింగ్స్ తీసుకుని వెళ్ళాడు. టెన్ మినిట్స్ తర్వాత వచ్చి వెళ్దామా అని అడిగాడు.
వెళ్దామని అంది స్వప్న తార ఇద్దరు. ముగ్గురు కలిసి కిందకి దిగారు. స్వప్న డైరెక్షన్ చెప్తూ ఉంటే శ్రీ అలా పోనిచ్చాడు. ముగ్గురు ఆనంద్ వాళ్ళు ఉండే ఇంటికి వచ్చేశారు. స్వప్న కార్ దిగి గేటు తీసి, అన్నయ్య కారు లోపల పెట్టండి. సరేనని కారు లోపలికి తీసుకుని వచ్చి పార్క్ చేశాడు శ్రీ కూడా. ముగ్గురు లోపలికి వచ్చారు. స్వప్న శ్రీ తారని ఆనంద్ కార్తీకులకు పరిచయం చేసింది. ఒకరినొకరు పరిచయాలయ్యాక ఆనంద్ గారు అసలు ఏం జరిగిందో డీటెయిల్గా చెబుతారా అని అడిగాడు. అలాగేనండి అని ఆనంద్ కూడా మొదటి నుండి జరిగిందంతా చెప్పాడు. సో మీ వైఫ్ కిడ్నాప్ అవ్వడం వలన ఈ అమ్మాయిలందరూ సేవ్ అయ్యారన్నమాట. తన కిడ్నాప్ వీళ్ళందరికీ మంచి జరిగింది అని అన్నాడు శ్రీ. అందరూ తన వైపు అలానే చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నారు, నేనేంటి ఇలా మాట్లాడుతున్నానా, ఇలా కాక ఎలా మాట్లాడాలి, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మీకు అది గుర్తుకు చేసి మళ్ళీ బాధ పెట్టాలా ఏంటి అని అన్నాడు శ్రీ. శ్రీ ఉద్దేశం ఏంటి అంటే ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ చిన్నదేమీ కాదు, అలాగని వాటి కోసమే ఆలోచిస్తూ కూర్చుంటే కోలుకోవటానికి జీవితకాలం సరిపోదు. అందుకని మీ ముందు ఉన్న జీవితం గురించి ఆలోచించండి, కోల్పోయిన వాటి కోసం ఆలోచించకండి అని అంది తార. వెల్ సెట్ తారా అని అన్నాడు శ్రీ. ఇక నుండి మీ ప్రాబ్లం నాది, మీకు ఎలాంటి రిస్కు లేకుండా చేస్తాను, మీ భద్రత కోసం ఎవరినైనా ఎదిరిస్తాను, మీకు న్యాయం జరిగేలా చేస్తాను అని అన్నాడు శ్రీ. Thank you doctor, మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మీద కేసు వేద్దామా అని అన్నాడు ఆనంద్. వద్దు వద్దు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఒకవైపు అధికార దాహం, మరోవైపు పగ తీర్చుకోవాలనే ఆకలి, రెండూ కలిపితే మారణ హోమం జరగక మానదు అని అన్నాడు శ్రీ. ఇలాంటి వాళ్ళని చాలా తెలివిగా దెబ్బ కొట్టాలి అని అన్నాడు శ్రీ. ఇక అప్పుడే వీడియోస్ తీసుకుని వచ్చాడు సతీష్. ఆనంద్ ఆనంద్ అంటూ వచ్చాడు. కానీ శ్రీ తారా వాళ్ళని చూసి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాడు సతీష్. సతీష్, ఈయన డాక్టర్ శ్రీవత్సవ్, ఆవిడ డాక్టర్ తారా గారు, డాక్టర్ గారి వైఫ్, మనకు సాయం చేయడానికి వచ్చారు అని అన్నాడు ఆనంద్. నమస్తే సార్. నమస్తే మేడం. సార్ వీడియోస్ రెడీ అయ్యిందా అని అడిగాడు ఆనంద్. ఆ ఆనంద్ అని పెన్ డ్రైవ్ తన చేతికిచ్చాడు. కార్తీక్ ల్యాప్టాప్ తెచ్చాడు. ఆనంద్ పెన్ డ్రైవ్ని దానికి కనెక్ట్ చేశాడు. అది చూస్తూ ఉన్న శ్రీలో కోపం కట్టలు తెంచుకుంది. అది గమనించిన తార కూల్ అంటూ శ్రీ భుజం మీద చేయి వేసింది. కానీ ఆ వీడియో చూస్తున్న తార కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆనంద్, ఈ వీడియో చూడు అని చైతు పంపిన వీడియో చూపించాడు సతీష్. సతీష్, ఇది ఈ వీడియోలో ఉన్నది స్పెషల్ ఆఫీసర్ దిలీప్ కుమార్ కదూ, ఇతను బ్రతికే ఉన్నాడా అని అన్నాడు ఆనంద్. ఏది నన్ను కూడా చూడని అని మొబైల్ తీసుకుని చూశాడు కార్తీక్. ఆనంద్, ఆ దిలీప్ కుమార్ బతికే ఉన్నాడు, ఇతను ఎలా బతికాడు, చనిపోయాడని చెప్పారు కదా. మీకు ఇంకా అర్థం కాలేదా కార్తీక్, ఇదంతా వాళ్ళు ప్లే చేసిన గేమ్ అని. అతన్ని ఎక్కడో అండర్ గ్రౌండ్లో దాచి అతను చనిపోయినట్టు క్రియేట్ చేశారు.
మనకు ఇంకొక మంచి ఎవిడెన్స్ దొరికింది, ఇది చాలు, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా అర్థమైంది అని ఫోన్ తీసి రఘురామ్ గారికి డైల్ చేశాడు శ్రీ. ఇక సిగ్నల్స్ లేకపోయేసరికి బయటికి వచ్చాడు. అవతలి వైపు రఘురామ గారు హలో అని అనగానే శ్రీ జరిగిన విషయమంతా చెప్పాడు. డాడీ, నాకు ఈ విషయంలో మీ హెల్ప్ కావాలి. వీళ్ళు అమాయకులు, అనవసరంగా వీళ్ళని ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారు అని అన్నాడు శ్రీ. అన్నీ కరెక్ట్గా కనుక్కున్నావా? ఎందుకంటే మనం ఏదైనా యాక్షన్ తీసుకునే ముందు ఏ చిన్న పొరపాటు జరిగినా మనల్ని టార్గెట్ చేస్తారు. హైకమాండ్ నుండి నాకు మాట వస్తుంది. మన వైపు ఎటువంటి తప్పు లేకుంటే మనం ఎంత దూరమైనా పోరాడవచ్చు. కాబట్టి అన్నీ సరిగ్గా చూసుకుని ముందుకు అడుగువేయి, నీ వెనక నేనుంటాను అని అన్నాడు రఘురామ్ గారు. అన్నీ క్లియర్గా తెలుసుకున్నాను, వీళ్ళ వైపు ఎటువంటి తప్పు లేదు. సరే, ఇప్పుడు ఏంటి నీ ప్లాన్ అని అడిగాడు రఘురామ్ గారు. శ్రీ ఇక తన ప్లాన్ వివరించాడు. అలాగే నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది, కానీ మళ్ళీ అడుగుతున్నాను, మనం రైజ్ చేసే పాయింట్ మనకు ఎటువంటి సమస్యలు తెచ్చి పెట్టకూడదు. ఏమీ ప్రాబ్లం రాదు డాడీ, నేను చెప్పినట్టు మీరు చేయండి అని చెబుతూ ఒక్క నిమిషం డాడీ అని కొంచెం ముందుకు వచ్చి గేటు తీసి బయటికి వచ్చాడు. శ్రీ, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు రఘురామ్ గారు. ఏమీ లేదు డాడీ, ఎవరో ఇంటి వైపు చూస్తూ తచ్చాడుతున్నారు, నన్ను చూసి అక్కడి నుండి వెళ్ళిపోయారు అని అన్నాడు శ్రీ. నన్ను రమ్మంటావా? అవసరం లేదు డాడీ, మీ వర్క్ పూర్తి చేసుకుని రండి. అంత అవసరమైతే నేనే చెప్తాను, అప్పుడు రండి. శ్రీ, ఒక పని చెయ్యి, వాళ్ళని ఇమీడియట్గా మన ఫామ్ హౌస్కి షిఫ్ట్ చేసే అని అన్నారు రఘురామ్ గారు. నాకెందుకో వీళ్ళు ఇక్కడ ఉన్నట్లు వాళ్ళకి తెలిసిపోయినట్టుంది. వాళ్ళ మనుషులు ఏ టైంలోనైనా అటాక్ చేయొచ్చు, జాగ్రత్తగా డీల్ చెయ్యని అన్నాడు రఘురామ్ గారు. ఓకే డాడీ అని ఫోన్ కట్ చేసి మళ్ళీ అంతా ఒకసారి పరికించి చూసి ఎవరూ లేరని డిసైడ్ అయి లోపలికి వచ్చాడు శ్రీ. లోపలికి రాగానే, సతీష్, నువ్వు వచ్చేటప్పుడు నిన్ను ఎవరైనా ఫాలో అయ్యారా అని అడిగాడు. నేను గమనించలేదు డాక్టర్ గారు అని అన్నాడు సతీష్. కానీ నాకెందుకో ఎవరో నిన్ను ఫాలో అయ్యారని అనిపిస్తుంది. గుర్తొచ్చింది, నేను మెడిసిన్స్ తీసుకుని వస్తూ ఉంటే ఒకడు నాకు డాష్ ఇచ్చాడు. తర్వాత నేను వస్తూ ఉంటే నా వెనకే బైక్లో వస్తూ కనిపించాడు. కొంత దూరం వచ్చాక చూస్తే అతను కనిపించలేదు. ఎవరో లేననుకుని నేను వచ్చేశాను అని అన్నాడు సతీష్. లేదు సతీష్, ఇక్కడ వరకు నిన్ను ఫాలో అవుతూ వచ్చారు. నాకు తెలిసి వాళ్లకు మీరు ఇక్కడున్నట్లు తెలిసిపోయి ఉండవచ్చు. అందుకే మనం ఇక్కడ నుండి ఎంత దూరం వెళ్తే అంత మంచిది. ఏమంటారు ఆనంద్ అని అన్నాడు శ్రీ. నిజమే, కానీ వీళ్ళని సేఫ్గా ఉంచే ప్లేస్ ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది? అవన్నీ నేను చూసుకుంటాను అని ఆనందంతో చెప్పి, తారా హాస్పిటల్కి ఫోన్ చేసి ఇక్కడికి అంబులెన్స్ పంపమని చెప్పు అని మళ్ళీ బయటికి వచ్చి చూస్తే మళ్ళీ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇక లోపలికి వచ్చి get ready all of you, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. స్వప్న, ఈ ఇంటికి బ్యాక్ డోర్ ఏమైనా ఉందా అని అడిగాడు శ్రీ. హా, ఇటువైపు ఉంది అనింది స్వప్న. ఇక మరోవైపు హోమ్ మినిస్టర్ రవీంద్ర, నువ్వు పంపిన పోలీసుల్ని ఆ ఏఎస్పీ మాధవ్ అక్కడి నుంచి తప్పించాడు. కానీ నువ్వు పంపిన ఆ పది మంది రౌడీలు ఏమైపోయారో అర్థం కావడం లేదు అని అన్నాడు. అదే కదా, ఫోన్ చేసిన అందరికీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తున్నాయి. సరే ఉండండి అని ఇంకెవరికో ఫోన్ చేశాడు రవీంద్ర.
ఇక అవతలి వ్యక్తి, నమస్తే సార్, చెప్పండి, చాలా రోజులకు ఫోన్ చేశారు, పని ఏంటో చెప్పండి సార్, చిటికలో చేసి పెడతాను అని అన్నాడు. అక్రమ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను, నేను చెప్పిన పని మా పేర్లు బయటికి రాకుండా చేసి పెట్టాలి. చెప్పండి సార్, మీరు చెబితే నేను చేయకుండా ఉండడమా? అయినా నా పనితీరు మీకు తెలుసు కదా సార్, మీకు మాట రాకుండా చేస్తాను అని అన్నాడు అక్రమ్. నేను లొకేషన్ పంపుతాను, ఒకటి ఇంటి లొకేషన్, రెండవ లొకేషన్ అక్కడ నీ మనుషుల్ని కొంతమందిని పెట్టి ఇంటి నుండి కానీ షాపు నుండి కానీ ఎవరు బయటికి వచ్చినా వాళ్ళని ఫాలో అవ్వమని చెప్పు, వెంటనే వాళ్ళ ఫొటోస్ తీసి నాకు పంపండి అని అన్నాడు రవీంద్ర. అట్లాగే సార్, ఉంటాను, నమస్తే సార్ అని ఫోన్ కట్ చేసి తన మనుషుల్ని పిలిపించి రవీంద్ర పంపిన లొకేషన్కి అతను చెప్పినట్టుగా ఆనంద్ వాళ్ళ ఇంటి దగ్గర షాపు దగ్గర మనుషుల్ని పెట్టాడు. అక్రమ్ మనుషుల్ని సతీష్ షాప్ దగ్గర నుండి ఫాలో అవుతూ అక్కడికి వచ్చేశారు. అలాగే సతీష్ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మెడికల్ షాప్ దగ్గర సతీష్ మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు డాష్ ఇచ్చి ఫోటో తీసి అక్రమ్కి పంపారు. అక్రమ్ వాటిని రవీంద్రకు పంపించాడు. వాటిని చూసిన రవీంద్ర వెంటనే అక్రమ్కు ఫోన్ చేశాడు. ఇతనేనా మీరు చెప్పిన మనిషి? అతడిని ఏమైనా చెయ్యాలా అని అడిగాడు అక్రమ్. వద్దు వద్దు, ఆ లొకేషన్ నాకు పంపి నీ మనుషులతో అటాక్ చేయి, అక్కడ ఉన్న వాళ్ళ ఎవరికి ఏమీ కాకూడదు, అందరినీ ప్రాణాలతో నాకు అప్పగిస్తే నీకు కోటి రూపాయలు ఇస్తాను అని అన్నాడు రవీంద్ర. అలాగే సార్, మీరు డబ్బు రెడీ చేసుకోండి అని అన్నాడు అక్రమ్ కూడా. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.